ఈరోజు నూతన కొత్త ప్రభుత్వం ఏర్పాటు చేసిన మన ప్రియతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారికి, జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారికి, మన మోడీ ప్రధానమంత్రి మోడీ గారికి, అందరికీ నూతన కొత్త ప్రభుత్వానికి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈరోజు దళితులు ఎంతో వెనకబడి ఉన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు కూడా. ముఖ్య ఉద్దేశం మేము ఎస్సీలము మాదిగలుగా మేము చాలా వెనకబడి ఉన్నాం. ఎస్సీ వర్గీకరణ గత మీటింగులో మన మోడీ గారు మాట ఇచ్చున్నారు మందకృష్ణ మాదిగకు. అలాగనే చంద్రబాబు నాయుడు ఇంతకుముందు వర్గీకరణ చేసి ఉన్నారు. దాంట్లో దాదాపు 35,000 40,000 మందికి ఉద్యోగాలు వచ్చినాయి. కాబట్టి ఇప్పుడు చంద్రబాబు నాయుడు మీద మాకు నమ్మకం ఉంది చేస్తాడని. దాన్ని రాబోయే పార్లమెంట్లో దాన్ని బిల్లు ప్రవేశపెట్టి వర్గీకరణ పూర్తిగా చేసేదానికి మాకు అవకాశం మీకు ఉంది కాబట్టి, ఎక్కువ మీకు చేసేదానికి అవకాశం ఉంది కాబట్టి ఈ వర్గీకరణ జాప్యం చేయకుండా మోడీ గారితో మీరు కలిసి మాట్లాడి దీని మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకొని దీన్ని వర్గీకరణ చేస్తే మళ్ళా మాదిగలకు మీకే రుణపడి ఉంటారని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే మా పిల్లలకు కానీ మాకు కానీ ఇంతకుముందు ఎస్సీ కార్పొరేషన్లో ఎలాంటి అభివృద్ధి కానీ ఎస్సీ కార్పొరేషన్ లోన్లు కానీ మంచి కానీ చెడ్డ కానీ ఏమీ దక్కలేదు. మీ మీద నమ్మకం ఉంది కాబట్టి మీరు వచ్చానే ఈ యొక్క ఎస్సీ కార్పొరేషన్ మళ్ళా పునరుద్ధరించి దాన్ని నిధులు సమకూర్చి ఎస్సీలకు మళ్ళా లోన్లు అందజేస్తారని మేము నమ్ముకుంటున్నాం. ఎందుకంటే మీ మీద నమ్మకం ఉంది కాబట్టి మీరు ఆ చేస్తారని నమ్మకంతో మేము ఉన్నాము. ఖచ్చితంగా మోడీ గారు కానీ, జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు కానీ, మీరు కానీ, మీరు ముగ్గురు కలిసి ఎస్సీ, ఎస్టీలు, బీసీ, మైనార్టీలు అందరికీ కూడా న్యాయం చేస్తారని మేము ఎంతో నమ్ముకుని విశ్వాసంతో ఉన్నాము. కాబట్టి మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను ఎమ్మార్పీఎస్ జిల్లా అధ్యక్షుని, నా పేరు శిఖామణి. మీకు ఎప్పటికీ రుణపడి ఉంటామని, మేము రాబోయే ఎలక్షన్లో కూడా మీకే మద్దతు తెలుపుకుంటామని తెలియజేసుకుంటున్నాం.